Telangana Sangareddy M L A Jagga Reddy కేసీఆర్ కు గుడి కట్టిస్తానని అంటూ సంచలనంగా మారారు. రైతు పండించిన ప్రతి గింజకు ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు సీఎం కేసీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు కాంగ్రెస్ సీనియర్ నేత సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి తెలిపారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామన్న ముఖ్యమంత్రి నిర్ణయం అభినందనీయమని అన్నారు. ఈ నిర్ణయాన్ని ఏడాదిలోపు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే కేసీఆర్కు సంగారెడ్డిలో గుడి కట్టిస్తానని జగ్గారెడ్డి బహిరంగంగా ప్రకటించారు. అలాగే తెలంగాణ ఇచ్చిన సోనియా, రాహుల్ గాంధీకి కూడా గుడి కట్టిస్తానని చెప్పారు. తాజాగా ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి, ఖమ్మం, చేవెళ్ల నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పెద్దపల్లి, జహీరాబాద్ స్థానాలు గెలిచినా ఆశ్చర్యం లేదని అన్నారు. ప్రజల్లో చాలా మార్పు వచ్చిందని అన్నారు. మైనార్టీలు, క్రిస్టియన్లు కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారని అభిప్రాయపడ్డారు. రాహుల్ ప్రకటించిన నెలకు రూపాయలు ఆరు వేల పథకం పూర్తి స్థాయిలో ప్రజల్లోకి పోలేదని, ఒకవేళ పోయి ఉంటే మరింత మెరుగైన ఫలితాలు వచ్చేవని విశ్లేషించారు. రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేకుండా కేసీఆర్ చేశారని ఆరోపించారు. అవినీతి జరగని శాఖ, అవినీతి చేయని నాయకులు ఎవరైనా ఉన్నారా అంటూ ప్రశ్నించారు. గతంలో ఎన్నికలకు ముందు జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే harish rao ను లేకుండా చేస్తానని శపథం పన్నారు. ఇప్పుడంతా trs వైపు ఉండేసరికి trs కు దగ్గరయ్యేందుకు కేసీఆర్ కు గుడి కడతా అంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మొత్తంగా జగ్గారెడ్డి తీరు అయోమయంగా ఉందనే చెప్పాలి. ఇలాంటి వారి పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.